అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. సమ్మర్కి బాగా చల్లగా స్వీట్గా ఏదైనా తినాలనిపిస్తుంది. సో ఇవాళ నేను మీకు రెండు అద్భుతమైన dessert recipes చూపించబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, రండి ఈ రెండు సూపర్ రెసిపీస్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. malai kulfi చేయడానికి నేను అర లీటర్ చిక్కటి పాలని తీసుకుంటున్నాను. ఇది పావు లీటర్ కప్పు కాబట్టి అర లీటర్ పాలు కోసం ఈ కప్పుతో రెండు సార్లు గిన్నెలో పాలని పోస్తున్నాను. పాలని కొద్దిగా మరిగించిన తర్వాత కాస్త గోరువెచ్చగా ఉన్న కొన్ని పాలని తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. దీంతో నేను కుంకుమ పువ్వు పాలు చేయబోతున్నాను. అందుకే కొద్దిగా గోరువెచ్చటి పాలు అయితే కుంకుమ పువ్వు ఫ్లేవర్ ఈజీగా పాలల్లో దిగుతుంది. ఇందులో ఒక చిటికెడు కంటే ఎక్కువ కుంకుమ పువ్వు వేసి కాసేపు పక్కన పెట్టాలి. చూస్తున్నారు కదా, పాలు కాస్త మరిగి చిక్కగా అయ్యాయి. నేను కొన్ని యాలకులకి స్కిన్ తీసేసి ఇలా లోపల గింజల్ని మాత్రమే దంచుతున్నాను. ఈ పొడిని పక్కన పెట్టాలి. ఇప్పుడు కొన్ని బాదం పప్పుల్ని, కొన్ని పిస్తా పప్పుల్ని ఇలా చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల kulfiలో ఒక మంచి నటీ ఫ్లేవర్ వస్తుంది. అలానే కాస్త క్రంచ్ కూడా యాడ్ అవుతుంది. పాలు ఇలా బాగా మరిగి సగానికి సగం అయిన తర్వాత నేను అరకప్ ఫ్రెష్ క్రీం వేస్తున్నాను. దీనివల్ల kulfiకి ఒక మంచి క్రీమీ రిచ్నెస్ యాడ్ అవుతుంది. మీరు చూస్తే నేను ఈ రెసిపీలో అసలు కార్న్ఫ్లవర్ వాడట్లేదు. పాలు ఇలా న్యాచురల్గా చిక్కటి పడితే టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలంటే ఒక టీ స్పూన్ అంత కార్న్ఫ్లవర్ని తీసుకుని చిన్న బౌల్లో అంత పాలల్లో వేసి కలిపి ఇందులో వేసుకోవచ్చు. క్రీమ్ వేసిన తర్వాత ఇందులో అరకప్ పంచదార వేస్తున్నాను. మీకు కావాలంటే పంచదారకు బదులు కండెన్స్డ్ మిల్క్ని కూడా వాడుకోవచ్చు. పంచదార వేసి బాగా కలిపిన తర్వాత దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేస్తున్నాను. ఇది ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ నేను కుంకుమ పువ్వు పాలని పోస్తున్నాను. చూస్తున్నారు కదా, వేడి పాలల్లో వేయడం వల్ల కుంకుమ పువ్వులో ఉన్న రంగు, ఫ్లేవర్ మొత్తం ఎంత బాగా రిలీజ్ అయ్యిందో. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేట్టు నెమ్మదిగా కలపాలి. ఇది చాలా రిచ్గా క్రీమీగా ఉంటుంది. పాలు ఇలా న్యాచురల్గానే చాలా చిక్కపడితే బాగుంటుంది. మీరు కార్న్ఫ్లవర్ లేదంటే కండెన్స్డ్ మిల్క్ వాడితే ఇంకా త్వరగా చిక్కపడుతుంది. కానీ నేను ఈ ప్రొసీజర్ని ప్రిఫర్ చేస్తాను. అలాగే దీనికి కుంకుమ పువ్వు వల్ల మంచి కలర్ కూడా యాడ్ అయింది కాబట్టి ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేయనవసరం లేదు. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న నట్స్ని వేస్తున్నాను. ముందు బాదాం, తర్వాత పిస్తా పప్పుల్ని వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి.
చూస్తున్నారు కదా, kulfi మిశ్రమం ఇలా థిక్గా క్రీమీగా ఉంటే రెడీ అయినట్టే. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. kulfi మిశ్రమం రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత kulfi మోల్స్లో వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర kulfi మోల్స్ లేకపోతే వాటి బదులు మీరు చిన్న సైజులో ఉండే గ్లాసెస్ని కూడా వాడుకోవచ్చు. షార్ట్ గ్లాసెస్ ఉన్నా సరే వాడుకోవచ్చు. ఇలా వీటిని ఫిల్ చేసి ఫ్రీజర్లో ఉంచాలి. వీటిని ఓవర్ నైట్ లేదంటే పన్నెండు గంటల పాటు డీప్ ఫ్రీజర్లో ఉంచి ఫ్రీజ్ చేయాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇవి పర్ఫెక్ట్గా రెడీ అయ్యి కనిపిస్తాయి. అంతే, చాలా చల్లటి కేసరి malai kulfi తయారైనట్టే. దీన్ని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. caramel semiya payasam చేయడానికి ముందుగా నేను ఒక పెద్ద గిన్నెలో ఒక లీటర్ అంత చిక్కటి పాలు తీసుకుంటున్నాను. ఈ రెసిపీ కోసం చిక్కటి పాలు మాత్రమే వాడాలి. పాలు బాగా మరిగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొన్ని పాలు పోసి పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ నేను క్యారమల్ సిరప్ చేయడానికి ఒక సాస్ ప్యాన్లో ఒక కప్ అంత మామూలు పంచదార తీసుకుంటున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పంచదారని పూర్తిగా కరిగించాలి. మధ్య మధ్య కలుపుతూ ఉంటే ఇది అడుగున అంటకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, పంచదార కరిగి ఇలా క్యారమెల్ లాగా తయారైన తర్వాత ఇందులో ఆల్రెడీ మరిగించి పెట్టుకున్న పాలు పోయాలి. పాలని ఒక్కసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా బాగా మిక్స్ చేస్తూ పోస్తే క్యారమెల్ పాలల్లో చాలా బాగా బ్లెండ్ అవుతుంది. క్యారమెల్ మొత్తం పాలల్లో కరిగిన తర్వాత మిగిలిన పాలు మొత్తం పోసి కలుపుకోవచ్చు. సో మీరు ఈ ప్రాసెస్ని ఇలా జాగ్రత్తగా చేస్తే పాలు విరిగిపోకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, క్యారమెల్ పాలు తయారైనట్టే. ఈ పాయింట్లో మీరు రుచి చూసి కావాలంటే మీరు రుచికి తగ్గట్టు ఎక్స్ట్రా పంచదార యాడ్ చేసుకోవచ్చు. సో క్యారమెల్ పాలు కూడా బాగా మరిగిన తర్వాత పొయ్యి కట్టేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక చిన్న తాలింపు ప్యాన్లో నేను ఒక స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో కొన్ని జీడిపప్పులు వేసి వేయించాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత కిస్మిస్లు కూడా వేసి వేయించాలి. కిస్మిస్లు కూడా వేగిన తర్వాత ఈ రెండింటిని తీసి ఒక బౌల్లో వేసి ఉంచుతున్నాను. ఆ తర్వాత సేమియాని వేయించడానికి ఒక వెడల్పాంటి కడాయిలో నేను ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో ఒక కప్ అంత సేమియా వేసి వేయించాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి దీన్ని రెండు నిమిషాలు వేస్తే బాగుంటుంది. ఒకవేళ రోస్టెడ్ సేమియా కొనుక్కున్నా కూడా సరే ఇలా సెపరేట్గా వేయించాలి. సో చూస్తున్నారు కదా, ఇవి చక్కగా వేగాయి. ఇందులో ఒక కప్ అంత నీళ్లు పోస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి.
సేమియా ఈ నీళ్లల్లో ఆల్మోస్ట్ తొంభై పర్సెంట్ ఉడికిన తర్వాత నేను పక్కన పెట్టుకున్న ఒక కప్ అంత కాచిన పాలు పోస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి కలిపి మరిగించాలి. సేమియా పూర్తిగా ఉడికిన తర్వాత ఇందులో తయారు చేసుకున్న క్యారమెల్ పాలు పోసి మొత్తం ఒక్కసారి కలపాలి. ఇందులో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేస్తున్నాను. అలాగే వేయించిన జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసి మొత్తం మిక్స్ చేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించాలి. అంతే. ఆ తర్వాత మీకు రుచికరమైన caramel semiya payasam తయారైనట్టే. దీన్ని మీరు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచి చల్లగా కూడా సర్వ్ చేసుకోవచ్చు.
ఈ రెండు డెజర్ట్స్ని మీరు చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. అండ్ ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ కానీ గెట్ టుగెదర్స్ కూడా చేసుకుంటే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూడడానికి HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.